మన రొటీన్ లైఫ్లో ఎప్పుడన్నా కాస్త అలసటగా అనిపించినా, వర్క్ స్ట్రెస్ ఎక్కువైంది అనిపించినా, లేదు కాస్త ఫ్రెష్గా ఫీల్ అవ్వాలి అనిపించినా ఇమ్మీడియట్గా చేసే పని ఒక టీనో కాఫీనో తాగుతూ ఉంటాం. ఇది చాలామందికి ఒక అలవాటు నుంచి వ్యసనంగా మారిపోయి రోజుకి అతి ఎక్కువ మోతాదులో టీలు తాగేస్తూ అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. శాస్త్రవేత్తలు చెప్పిన దాని ప్రకారం టీ ఒక రకంగా మంచిదే, కానీ దాంట్లోనూ కొన్ని చెడు లక్షణాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. అలాగే కాఫీ కూడా కెఫెన్ని ఎక్కువ తీసుకుంటే కనుక ఆరోగ్య సమస్యలు వచ్చే సమస్య ఉంది అన్నట్టు కూడా చెప్తూ ఉంటారు. అయితే దీనికి ఆల్టర్నేట్గా ఏమున్నాయి ఇంకా అని చూసుకున్నప్పుడు ఇటీవల కాలంలో కాస్త health కాన్షియస్ తోటి ప్రతి ఒక్కళ్ళు green tea తాగడం అనేది అలవాటు చేసుకున్నారు. అసలు ఈ green tea తాగడం వల్ల ఉపయోగాలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ అందరికీ తెలిసినవే. అయితే ఎవరు green tea తాగొచ్చు, ఎవరు green tea తాగకూడదు అని ఎంతమందికి తెలుసు? నార్మల్ టీకి కాఫీకి ఎలాగో ఎఫెక్ట్స్ ఉంటాయి, షుగర్ ఉన్న వాళ్ళు మేము తాగలేము, అందుకని green tea తాగుతూ ఉంటామని చెప్తారు. కానీ ఎవరెవరు green tea తాగొచ్చు తాగకూడదు అనేది ఈ రోజు దాకా చాలామందికి తెలియనటువంటి విషయం. అయితే ఆ విషయానికి వస్తే కనుక అసలు ఎవరు green tea తాగకూడదు అని చూస్తే ఇన్సోమ్నియా ఉన్న వాళ్ళు ఎవరు కూడా గ్రీన్ టీని తాగకూడదు. అయితే దాదాపుగా ఇన్సోమ్నియా ఎందుకు వస్తుంది అనే వాళ్ళు ఉంటే కనుక ప్రతి ఒక్కరూ ఈ నిద్రలేమి అనే సమస్యతోటి బాధపడుతున్న వాళ్ళు చాలా ఎక్కువగా ఉంటారు. వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు, టెన్షన్ అవ్వచ్చు, లేదు నిద్ర పట్టకపోవడం, కాలక్షేపం అవ్వకపోవడం అన్నట్టుగా ఉంటారు. అలాగే ఒంటరితనం ఫీల్ అవ్వడం, వీటితోటి నిద్ర సమస్యతోటి ఎక్కువగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు, అలాగే నైట్ షిఫ్ట్లు ఎక్కువగా చేసేవాళ్ళు, రాత్రిపూట ఎక్కువగా మేల్కొని పగలు నిద్రపోయేవాళ్ళు, వీళ్ళు కూడా green tea తాగకూడదు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఇన్సోమ్నియాకి సంబంధించి చికిత్స తీసుకుంటున్నప్పుడు గ్రీన్ టీకి బదులుగా గోరువెచ్చని నీరు తాగడం ఉత్తమం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉన్నారు. అలాగే మధుమేహం, షుగర్, డయాబెటిక్లో చికిత్స తీసుకుంటున్న వాళ్ళు, అప్పుడే కొత్తగా అటాక్ అయిన వాళ్ళు, వీళ్ళెవరూ కూడా షుగర్ లేకుండా కాఫీ ఆర్ టీ తాగుతూ ఉంటారు. ఇదంతా ఎందుకు అని green tea తాగుతున్నారు అనుకోండి, ఇది కూడా అంత మంచిది కాదు అని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే ఇది రక్తంలో ఉన్నటువంటి షుగర్ లెవెల్స్, చక్కెర స్థాయి మీద ప్రభావం చూపిస్తుంది. అయినా సరే పర్వాలేదు అన్నట్టుగా, ఏ సైడ్ ఎఫెక్ట్లు లేవు అన్నట్టుగా కనుక ఈ చక్కెర ఉన్నవాళ్ళు, షుగర్ వ్యాధిగ్రస్తులు green tea తీసుకున్నట్టయితే కనుక ఎక్కువగా దురదలు రావడం, అలాగే ఆందోళనకి గురి కావడం, అలాగే గుండెల్లో మంట వంటి సమస్యలు వస్తాయి అని చెప్పి చెప్తున్నారు. అలాగే ఐరన్ సమస్య ఉన్నవాళ్ళు, ఐరన్ లోపంతో పుట్టే పిల్లల్ని డిఫరెంట్గా చూడాలి. అలాగే ఎదుగుతూ ఎదుగుతూ తినే ఆహారం వల్ల కావచ్చు, వాతావరణం వల్ల కావచ్చు, బాడీలో ఐరన్ లెవెల్స్ అనేవి తక్కువగా ఉన్నట్టయితే కనుక వీళ్ళు కూడా ఐరన్ని గ్రీన్ టీని తాగకూడదు అని చెప్తున్నారు. ఎందుకంటే ఏదైతే ఆహారం వీళ్ళు తీసుకుంటారో, మనం తీసుకునే ఆహారం నుంచి పొందే ఐరన్ ఏదైతే ఉంటుందో ఆ ఐరన్ని పొందకుండా గ్రీన్ టీ క్షీణించేలా చేస్తుంది అని చెప్పి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అలాగే గర్భిణీ మహిళలు, ప్రెగ్నెంట్ లేడీస్ కూడా గ్రీన్ టీ అతిగా తాగకూడదు. ఎందుకు తాగకూడదు అంటే ఇందులో ఉన్నటువంటి కెఫీన్ ఉద్దీపన రక్తంలో చేరి జీవక్రియకి సమస్యలు ఏర్పడతాయి. తద్వారా ఒక్కొక్కసారి అబార్షన్ అయ్యేటువంటి సమస్య కూడా ఉంది. అందుకని గ్రీన్ టీని ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరు తాగకూడదు అని కూడా చెప్తున్నారు. అలాగే రక్తపోటు, బ్లడ్ ప్రెషర్, గ్రీన్ టీలో ఉండే ఉత్తేజిత లక్షణం అంటే ఏదైతే మనని కాస్త యాక్టివ్ చేస్తుందో ఆ లక్షణం దీని మీద బీపీ మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ముఖ్యంగా బీపీ పేషెంట్లు అయితే either low BP or high BP ఉన్న వాళ్ళు ఉంటారు. వీళ్ళకి కనుక ఏదైనా అలసట వచ్చింది కదా అని చెప్పి గ్రీన్ టీనో ఇంకోటి తాగితే దాంతో వచ్చేటువంటి ఈ ఎక్కువ ఎనర్జీ అనేది బీపీ పెరగడానికి అలాగే పడిపోవడానికి కూడా కారణమయ్యేటువంటి ఛాన్స్ ఉంది అని చెప్పి చెప్తున్నారు. సో ఈ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో, లేదు ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ గ్రీన్ టీ బదులుగా ఆల్టర్నేట్ ఇంకేమన్నా తీసుకునేలాగా అలవాటు చేసుకోవాలి. ముఖ్యంగా గోరువెచ్చని నీళ్ళలో కాస్త తేనె వేసుకుని తాగడం లాంటివి చేస్తే కనుక ఇంకా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పి చెప్తూ ఉన్నారు.